నువ్వు ఎంత గొప్ప బుక్ సెలెక్ట్ చేసుకున్నా అందులో ఉన్న కంటెంట్ మాత్రం మనం అర్థం చేసుకోలేదంటే అది మనకి ఎందుకు ఉపయోగపడదు అని హెచ్చరించింది సబీనా. వాటిని అర్థం చేసుకోవడం అంత కష్టమా అని అనుమానంగా అడిగాడు సాగర్. అవి ఎంత కష్టంగా ఉంటాయో అక్కడికి వెళ్ళాక నువ్వే చూద్దువు కాని ఇప్పుడు నాతో పాటురా, నేను నిన్ను అక్కడికి తీసుకువెళ్తాను. ఒక్కడివే వెళ్ళావంటే అక్కడున్న ఎక్స్పర్ట్స్ నిన్ను అపార్థం చేసుకుని నీ మీద అటాక్ చేస్తారు అని చెప్తూ తన ఆఫీసులో నుంచి బయటకు నడిచింది సబీనా. సాగర్ కూడా ఆమె వెనుకే ఫాలో అయ్యాడు. వాళ్ళు లైబ్రరీకి వెళ్తూ ఉండగా అతనికి దారిలో నీరజ కనిపించింది. దాంతో ఏదో గుర్తొచ్చినట్లు ఒక క్షణం ఆగిన సాగర్ ఆమె వైపు చూసి, నీరజగారు సారీ, నాకు అనుకోకుండా ఒక చిన్న పని వచ్చింది, అందుకే ఈరోజు రాత్రి డిన్నర్కి రావడానికి కుదరదు అని నిస్సహాయంగా చెప్పాడు. మరేం పర్వాలేదు, మీరు ఫ్రీగా ఉన్నప్పుడు చెప్పండి అంటూ చిన్నగా నవ్వింది నీరజ. Thank you అని చెప్పి సాగర్ వెంటనే అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కాని ఆ సంఘటన ఆమెకు సాగర్పై మరింత ఇంట్రెస్ట్ని కలిగించింది. నీరజ పుట్టుకతోనే రిచ్ ఫ్యామిలీలో పుట్టడం వలన లైఫ్ స్టైల్ మొత్తం చాలా డిఫరెంట్గా ఉండేది. ఏది కావాలన్నా క్షణాల్లో ఆమె ముందుండేది. దేనికి ఎదురు చూడాల్సిన అవసరం ఉండేది కాదు. అలాగే ఆమెతో ఒక్క మాట మాట్లాడితే చాలు జీవితం ధన్యమైపోతుందని అనుకునే అందమైన అబ్బాయిలకు కొదవలేదు. కాని సాగర్ మాత్రం తనకు వచ్చిన అవకాశాన్ని కూడా వదులుకుంటున్నాడు. అందుకే ప్రస్తుతం అతను నీరజకు స్పెషల్గా కనిపించాడు. మరోవైపు సబీనాతో కలిసి లైబ్రరీ బిల్డింగ్కి వెళ్లాడు సాగర్. ఆ బిల్డింగ్లో ఎలివేటర్ లేకపోవడంతో ఇద్దరూ మెట్లపై నుండే వెళ్లాల్సి వచ్చింది. ఇద్దరూ కల్టివేషన్లో హైయెస్ట్ లెవెల్లోనే ఉండడం వలన 11వ అంతస్తులు మెట్లు ఎక్కినా వాళ్లకు పెద్దగా ఇబ్బందిగా అనిపించలేదు. పైగా వాళ్ళు ఒక్కో ఫ్లోర్ ఎక్కుతున్నా కొద్దీ వాళ్ళు మరింత శక్తివంతమైన వాతావరణాన్ని స్పష్టంగా అనుభవించారు. ఈ బిల్డింగ్లో నడుస్తుంటే దాగుడుమూతలాడుతున్నట్లు ఉంది. ఇంతమంది మేధావులు, అదృశ్య వ్యక్తులు కాపలా ఉన్న ఈ బిల్డింగ్ నుండి నేను స్పిరిట్ గ్యాదరింగ్ అనే ఆ పవర్ను ఎలా దొంగలించగలను అని మనసులోనే అసహనంగా అనుకున్నాడు సాగర్. వాళ్ళిద్దరూ 11వ అంతస్తుకు చేరుకునేసరికి దాదాపు అరగంట పట్టింది. నేనిక పైకి రావడం కుదరదు. నువ్వు మాత్రం ఆ రూంలో ఉన్న వస్తువులు కానీ బుక్స్ కానీ డ్యామేజ్ చేయకుండా జాగ్రత్తగా చూసుకో. నేను 10వ అంతస్తులో నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను అని చెప్పి సబీనా మళ్ళీ కిందకు దిగి 10th ఫ్లోర్కి వెళ్ళింది. సాగర్ ఒక్కసారిగా గట్టిగా ఊపిరి పీల్చుకొని 11వ ఫ్లోర్లో ఉన్న లైబ్రరీ రూమ్ ముందుకు వెళ్ళి మెల్లగా డోర్ తీసి లోపలికి అడుగుపెట్టాడు. కాని లోపల ఒక్క పుస్తకం కూడా అతనికి కనిపించలేదు. ఆ గది మొత్తం ఖాళీగా ఉంది. అది చూసిన సాగర్ ఆశ్చర్యపోతూ సబీనా మేడం ఈ రూమ్ గురించి ఇన్ని జాగ్రత్తలు చెప్పారు. కానీ ఇక్కడ ఒక్క పుస్తకం కూడా కనిపించడం లేదు. ఇందులో ఉన్న వస్తువులన్నీ ఏమయ్యాయి? కొంపతీసి అకాడమీలో దొంగలు పడి దోచుకెళ్లారా అని అనుకున్నాడు. కాని అంతలోనే, లేదు, ఈ బిల్డింగ్లో దొంగలు పడే అవకాశమే లేదు. కానీ ఈ రూమ్ ఎందుకు ఖాళీగా ఉంది అనుకుంటూ ఆ ఖాళీ గదిలోనే అటూ ఇటూ చూస్తూ ముందుకు నడిచాడు. 4 అడుగులు వేయగానే అతని నుదుటికి ఏదో కొట్టుకున్నట్లు అనిపించింది. ఒక్కసారిగా మళ్లీ అడుగు వెనక్కి వేసి తన నుదుటిపై చేయి పెట్టుకుని రుద్దుకుంటూ, ఇక్కడ ఏమీ లేదు కదా, నా నుదుటికి ఏం తగిలింది అని అనుకున్నాడు. కాని అంతలోనే అతనికి ఏదో అనుమానం రావడంతో తన చేతిని మెల్లగా ముందుకు చాచి గాల్లోనే ఊపాడు. ఈసారి అతని చేయి కూడా దేనికో తాకి ఆగిపోయినట్లుగా అనిపించింది. దాంతో అక్కడ ఒక అదృశ్య గోడ ఉందని గ్రహించాడు సాగర్. అదే సమయంలో హఠాత్తుగా ఒక గంభీరమైన గొంతు వినిపిస్తూ, స్టూడెంట్ సాగర్, మీకు ఈ కొత్త లైబ్రరీలోకి ఎంటర్ అవ్వడానికి అకాడమీ పర్మిషన్ ఇచ్చింది. కానీ మీరు మీ రక్తాన్ని ఉపయోగించి మాత్రమే ఆ లైబ్రరీలోకి ప్రవేశించగలరు అని చెప్పింది. ఆ మాటలు విన్న సాగర్ ఆశ్చర్యపోతూ, నేను లైబ్రరీలోకి అడుగు పెట్టాలంటే నా రక్తం చిందించాలా? ఇదేం రూలు? అయినా ఇదంతా చాలా విచిత్రంగా ఉంది. 3 కోట్లు డబ్బులు కట్టినా కూడా నా రక్తాన్ని దారపోయాల్సి వస్తుంది అని మనసులోనే చిన్నగా గొనుక్కున్నాడు. కానీ ప్రస్తుతం ఆ గొంతు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఫాలో అవ్వడం తప్ప అతనికి మరో మార్గం లేదని అనిపించింది. దాంతో తనలోని స్పిరిచువల్ పవర్ను స్టిమ్యులేట్ చేస్తూ తన ఇండెక్స్ ఫింగర్ను చిన్నగా కొరికాడు సాగర్. దాంతో వెంటనే అతని వేలి నుండి రక్తం బయటకు చిమ్మింది. సాగర్ వెంటనే ఆ రక్తంతో ఆ అదృశ్య గోడపై ఎంటర్ అనే పదాన్ని రాశాడు. ఆ మరుక్షణమే ఆ గదిలో ఒక అద్భుతమైన దృశ్యం ఆవిష్కరించబడింది. అతని ముందు రంగుల తెల్లని లైట్లు హఠాత్తుగా వెలిగి ఒక డోర్ను ఏర్పర్చాయి. సాగర్ ఆ డోర్ని చూసి ఆశ్చర్యపోతూనే తన చేత్తో నెమ్మదిగా తలుపు నెట్టి లోపలికి అడుగుపెట్టాడు. అక్కడ గదిలో లెక్కలేనన్ని రంగురంగుల లైట్స్ బాల్స్లా గాల్లో తేలుతూ కనిపించాయి. ప్రతి లైట్ స్పాట్లో ఒక్కొక్క యాంటిక్ బుక్ పెట్టి ఉంది. దాంతో సాగర్, వావ్, ఈ గది చాలా అద్భుతంగా ఉంది. గాల్లో ఎగురుతున్న ఈ లైట్స్ను చూస్తుంటే ఇక్కడ గ్రావిటీని రెసిస్ట్ చేసే శక్తివంతమైన మ్యాగ్నెట్ ఏదో ఉందని అనిపిస్తుంది అనుకుంటూనే నెమ్మదిగా పుస్తకాల మధ్య తిరగడం మొదలుపెట్టాడు. ఒక గంట సేపటి వరకు ఆ పుస్తకాలను వెతుకుతూనే తిరిగాడు సాగర్. కాని ఒక్క పుస్తకం కూడా అతనికి చదవాలనే కోరికను కలిగించలేదు. దాంతో ఏం చేయాలో అని సాగర్ ఆలోచిస్తూ, నేను అఫీషియల్గా పవర్ ట్రైనింగ్ ఆర్ట్ను ప్రాక్టీస్ చేయగలను. అలాగే అలయన్స్ మాస్టర్ నాకు ఖడ్గాన్ని ఉపయోగించే టెక్నిక్స్ కూడా నేర్పించారు. కల్టివేషన్ విషయంలో కూడా నాకు ఎలాంటి లోటు లేదు. ఇక నేను దృష్టి పెట్టాల్సిన ఒకే ఒక్క అంశం ఇంటర్నల్ పవర్ని కల్టివేట్ చేసే పద్ధతి.
కాబట్టి నేను దానికి సంబంధించిన ఏదైనా బుక్ తీసుకోవడం మంచిది అని అనుకున్నాడు. కాని అంతలోనే అతని మనసులో ఇంకేదో ఆలోచన రావడంతో వెంటనే ఆ గది నుండి బయటకు వచ్చి 12వ ఫ్లోర్ వైపు నడవడం మొదలుపెట్టాడు. లైబ్రరీలోకి అడుగుపెట్టిన సాగర్ కొత్తగా ఏ విషయాలను తెలుసుకోబోతున్నాడు? అకాడమీలో దాగి ఉన్న రహస్యాలేంటి? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.